హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే సో మాకు ఒక పాస్లు వచ్చాయండి, ఎంట్రీ పాస్ అనమాట. సో ఇంకా నాకు ఆ రోజైతే పీరియడ్ డేట్ అనమాట, కానీ తప్పలేదు. సో డెఫినెట్గా వెళ్ళాల్సి వచ్చింది కాకినాడ. సో అది సో ఇంకేం చేస్తానంటే మా వాడు ఉన్నాయి, లూసి రూబీ ఉన్నాయి. సో మాకైతే లంచ్ అక్కడే ప్రొవైడ్ చేశారు. సో కాకపోతే వెల్ వంట చేసే వెళ్ళాలి డెఫినెట్గాను, ఎందుకంటే సో ఇంకా పిల్లలకి ఇంకా మా లూసీ రూబీ అంటే ఇంక డెఫినెట్గా వంట చేసే వెళ్ళాలండి. సో ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం కావాలి, ఏం అరేంజ్మెంట్ పెట్టుకోవాలి అన్నీ ఇంటి దగ్గర చేసుకుని వెళ్ళాలి కదా. సో ఫాస్ట్గా అయితే మార్నింగ్ అయితే సో ఇంకా బట్ కర్టెన్స్ అవి ఉంటే వాష్ చేసేసి నేను మళ్ళీ హెడ్ బాత్ చేశాను. సో ఎందుకంటే కొంచెం ఫ్రీ ఉంటుంది. సో సెకండ్ డే అయినా సరే హెడ్ బాత్ చేసేసాను అనమాట. సో నా హెడ్ అయితే ఇంక ప్రతిరోజు హెడ్ బాతేనండి. సో ఇంకా తప్పదు. సో అందుకోసం ఇంకా డ్రెస్ వేసేసుకొని రెడీ అయ్యాను. అస్సలు ఓపిక అంటూ లేదు, బట్ తప్పదు. ఆ రోజు నా సిచ్యువేషన్ అస్సలు బాగాలేదు, కానీ వెళ్ళాలి తప్పదు. ఇంకా సిచ్యువేషన్లో ఏం చేస్తాం, ఇంకా వెళ్ళాల్సి ఉంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా చూపిస్తానండి. సో ఈరోజైతే చిన్న వీడియో, చాలా చిన్న వీడియో తీశాను, బట్ చాలా అంటే జన ఉపయోగపడేదన్న అందరికీ కాదు మేబీ. సో మోటివేషన్ స్పీచ్ అని ఉంటుంది అనమాట. సో మనకి లైఫ్లో చాలా చాలా స్ట్రగుల్స్, ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. సో బట్ అందరికీ ఉంటాయి, కానీ ఎవరికి ప్రాబ్లం వాళ్ళది బాగా పెద్దదిగా కనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయామండి కాకినాడ. సో ఇంటి దగ్గర అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇక్కడికి రీచ్ అయిపోయాం. సో చాలా క్రౌడ్ ఉంది. సో లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఫస్ట్ అయితే మొబైల్ నేను ఇటు ఇటు తిప్పినట్టున్నాను, సో తీద్దామా లేదా అన్నట్టుగా, బట్ ఎందుకో తీయాలనిపించింది. ఇంకా లోపలికి వెళ్తున్నాను అనమాట. ఇక్కడేమో ఎంట్రీ పాస్ కాదు, ఇంకొక కార్డు కావాలన్నారు. సో ఆ కార్డు ఏమో నా దగ్గర లేదు, సో రమ్మని చెప్పారు. సో ఇంక మళ్ళీ ఆ కార్డు మళ్ళీ ఫోన్ చేసి సో ఇంకో ఆయనకి సో ఆ కార్డ్స్ తీసుకొని సో ఒకటి ట్యాగ్ వేయించుకోవాలి ఎంట్రీలో, ఇంకొక పాస్ ఏమో మన లంచ్ ప్రొవైడ్ చేస్తారు కదా లంచ్. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే సుబ్బయ్య గారి హోటల్ దగ్గరండి. సో అందుకోసం ఏంటంటే లంచ్ అక్కడి నుంచి వచ్చిందనమాట. సో క్రౌడ్ చూసారా. సో ఇదొక సో అందరూ కూడా పెద్ద పెద్ద బిజినెస్లో జీరో నుంచి సో అందరూ కూడా నా డెవలప్ అయిన వాళ్ళు. సో అంది అందరూ క్రౌడ్ అందుకే ఉందన్నమాట. సో అంత డీటెయిల్గా ఏం చెప్పడానికి సో నా పీత బుర్రకు కూడా జీరో నాలెడ్జ్ అనమాట. సో నాకు ఏం తెలీదు, కొంచెం మేబీ ఫ్యూచర్లో సో ఆ మంచిగా ఇంప్రూవ్ అయితే సో చెప్తాను నాకు ఏదైనా తెలిస్తేనే. సో నాకు ప్రస్తుతానికి వాళ్ళు రమ్మంటే వెళ్ళానంతే తప్ప జీరో జీరో నాలెడ్జ్ అనమాట. కాకపోతే వీళ్ళని చూస్తే మనకు ఒక ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. ప్రతి ఒక్క లేడీస్ సో చాలా చాలా పల్లెటూరు నుంచి కూడా వచ్చి వాళ్ళకి ఒక ర్యాంక్ అన్నది వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక కోట్ ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఆ కోటు, సో అంటే వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది. సో ఒక ర్యాంక్ వచ్చిన తర్వాత అది ఎలాంటి వారైనా, ముసలి వాళ్ళకైనా చిన్నపిల్లలకైనా సరే ఒక ర్యాంక్ అంటూ వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక కోట్ ఇస్తారనమాట. సో ఈ హాల్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది, చాలా టూ ఫ్లోర్స్ అనమాట. సో క్రిందేమో సో స్పీచ్ ఇచ్చే వాళ్ళు ఉంటారనమాట, ఒక సినిమా థియేటర్ లాగా. సో మేమైతే ఎక్కడో దిక్కున అలా సర్దుకున్నాము. సో అసలు వ్లాగ్ చేద్దామని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎందుకు వేస్ట్ అవ్వడం, ఒకరోజు సండే నేను ఎలాగో ఇంక బయటికి వెళ్ళాను. సో నేను ఒక్కొక్క వ్లాగ్ తీద్దాము, సో ఒక మోటివేషన్ కింద ఉంటుంది సో అనేసి తీసాను అనమాట. సో మేము సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామన్నమాట. లంచ్ చేసి వచ్చేటప్పటికి మాకు అస్సలు సీట్ ఖాళీ లేవు. బట్ మేము పైకి వెళ్ళిపోయి సో అప్పటికే చాలా గుబురుగా ఉందండి. సో ఇంకా చాలా చెమట అనమాట, విసుగు వచ్చేసింది. నెక్స్ట్ ఒకటి వచ్చేసి లంచ్ చేసిన దగ్గర హ్యాండ్ వాష్ కానీ వాష్రూమ్ కానీ సో వాటర్ ఫెసిలిటీ లేదనమాట. నాకేమో ఈ ఈ ప్రాబ్లంతో సో చాలా సఫర్ అయిపోయాను. బట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత వాష్రూమ్స్ ఉన్నాయి, వాటర్ ఉంది. సో అప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను అనమాట. అప్పటికి చాలా ఉక్కబోస్తుంది, సో ఇరిటేషన్ కింద ఉంది. సో కానీ వెళ్ళామన్నమాట. సో సో ఇక్కడైతే స్పీచ్ ఇచ్చే వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నారండి. అంతే, లాస్ట్ వరకు అయితే ఉండలేదనమాట. నాకు అప్పటికే బాగాలేదు. ఇంకా కాకినాడ వచ్చామంటే ఏదో చిన్న షాపింగ్ అయితే ఉండాలి కదా, చెప్పులు తీసుకుందామని అనుకుంటున్నాను. బయటకి వచ్చేసామన్నమాట. సో చెప్పులు అవి అస్సలు బాగాలేదు. సో డైలీ వేర్ అన్న స్లిప్పర్స్ తీసుకుందాం అనేసి వ్యూ అయితే మేము వచ్చేటప్పటికి బయటికి టూ టూ థర్టీ అయింది అంతే. సో చాలా బాగుంది వ్యూ అయితే. ఆ రోజు అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉంది. సో నాకు కూడా ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం రిలీఫ్ అనిపించింది అనమాట. సో ఎందుకంటే కొంచెం కూల్ డ్రింక్ అది తాగేసాను, స్టమక్ పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం రిలీఫ్ అనిపించింది. కానీ నో నోస్ అయితే బ్లాక్ అయిపోయాయి. సో ఇంకా స్లిప్పర్స్ అయితే ఆఫర్లో ఉంటే చందన బ్రదర్స్లో అయితే తీసేసుకున్నాను. సో ఇంకా ఇంకా ఇప్పుడు ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. సో ఇంక ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ప సండే కదా, పక్క వాళ్ళు సో తెలిసిన వాళ్ళు సో నైవేద్యం పెట్టుకున్నంటే వాళ్ళ బూరెలు ఇచ్చారు. అమ్మ ఏమో బిర్యానీ, చికెన్ బిర్యానీ అమ్మ పంపించేసింది. సో ఇంకా హ్యాపీగా ఇంక ఈవినింగ్ కుక్ చేసి పని అయితే అస్సలు అంటే అస్సలు లేదు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వంట చేయాలా అనిపించింది, కానీ రైస్ ఉండిపోయింది. సో చికెన్ అమ్మ అయితే చికెన్ బిర్యానీ పంపించేసింది. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంక నెక్స్ట్ డే ఏంటంటే ఫుల్గా అన్నీ డీప్ క్లీన్ చేసుకుంటాను కదా. సో ఇంకొచ్చేసి వెంటనే ఫ్రెష్ అయిపోయి హ్యాపీగా మంచిగా టీ పెట్టుకుని తాగేసి ఈ బూర్లు అయితే కూర్చొని తింటున్నాను అనమాట. సో ఇంకొచ్చిన తర్వాత ఏం పని లేదు. సో నేను వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. సో వచ్చిన తర్వాత స్టవ్ క్లీన్ చేసేసుకొని హ్యాపీగా ఇంకా టీ పెట్టుకున్నాను. నాకు స్టవ్ మెస్సీగా ఉంటే బీపీ పెరిగిపోద్ది అనమాట. సో అది ఇంకా చిన్నగా అయితే మీకైతే చూపించగలిగాను. సో వాళ్ళందరూ కూడా జీరో జీరో నాలెడ్జ్ నుంచి వచ్చి డెవలప్ అయిన వాళ్ళే. సో నేను డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే నాకు కూడా పెద్ద తెలియదు కాబట్టి. మేబీ ఫ్యూచర్ ఫ్యూచర్లో సక్సెస్ అయితే డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటానండి. సో అంతే అండి video. Bye bye, thank you.